కర్నూలు పట్టణంలో కార్పొరేట్ కళాశాలలు విద్యార్థులను మానసిక ఒత్తిడికి గురి చేసే విధంగా ప్రతి ఆదివారం రోజున పరీక్షలు నిర్వహించడం వల్ల మానసిక ఒత్తిడికి గురై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు దారితీస్తున్నాయని ఎస్ఎఫ్ఐ అధ్యక్షులు అబ్బా ఆర్యన్లు చెప్పారు. కర్నూలు నగరంలోని స్టేట్ బ్యాంక్ ప్రక్కన నారాయణ కళాశాలలో ఆదివారం రోజున విద్యార్థులకు ఇష్టం లేకపోయినా పరీక్షలు నిర్వహించడంతో విద్యార్థులు పరీక్షను బహిష్కరించి బయటికి వెళ్లిపోయారు. ఆదివారం రోజున పరీక్షలు నిర్వహించకుండా ఆర్ఐఓ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నెక్స్ట్ సండే ఎగ్జామ్ రాలేదు, నువ్వే చెప్పేసి.
పెట్టేదే తప్పు
నువ్వే చెప్పే వాళ్ళకి.
ఇప్పుడు చెప్తాము, ఇంట్రెస్ట్ పంపించేస్తాం. అరగంట కాదు, గంట కాదు.
ఏం జరిగింది? ఓకే తమ్ముడు, ఏం జరిగింది తమ్ముడు?
ఎస్ఎఫ్ఐ.
ఏం జరిగింది? ఏం జరిగింది? ఏం జరిగింది? ఏం జరిగింది ఈరోజు? మీరు ఎందుకు వచ్చినారు ఇక్కడికి? ఏం ఎగ్జాము? అడ్వాన్స్ ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయరా?
First year second year అంతా.
Okay okay.
Sir sir ఒక్క నిమిషం, మీరు మాట్లాడండి, కంక్లూడ్ చేయండి, చెప్తా కదా.
చెప్తున్నాను సార్, వన్ చేతులు వచ్చినా వెళ్ళిపోండి అని చెప్తున్నాము.
కానీ ఎగ్జామ్ ఎంత టైం ఉంటుంది? లాస్ట్ ఎంత టైం ఉంటుంది? ఎంతమంది ఎగ్జామ్ అయిపోయింది చెప్పండి. హాఫ్ అవర్ క్లోజ్ చేస్తారా? అందరూ అయిపోతుందా? చాలా తొందరగా.
ఇంకా ఎవరో అయిపోలే, ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నారు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే
నాన్న ఎందుకు వచ్చినారు?
చేశారు అన్ని క్లోజ్ చేసి మనం క్లోజ్ చేద్దాం.
నారాయణ బంద్ చేసుకుని వచ్చినది.
సార్లు ఏమన్నా అంటే నారాయణ చంద్రాన్ని క్లోజ్ చేయండి సార్, మీరు కూడా పెట్టకండి అంటారు. వాళ్ళ మాట విలువ ఇచ్చి మనం కూడా క్లోజ్ చేద్దాం. ఎవరి సండే ఏనా? ఓకేనా? వాళ్ళ మాట ప్రకారం క్లోజ్ చేయండి. ఇవాళ హాఫ్ అవర్ ఎగ్జామ్ రాయండి, అయిపోయాక వెళ్ళిపోదాం.
ఎగ్జామ్ సాటర్డే
అది మనం చూద్దాం.
సండే సండే ఎగ్జామ్ పెడితే బాగుంటుంది సార్. సార్ ఫ్రైడే సాటర్డే పెట్టుకోండి సార్ అని చెప్పండి. సండే మీరు ఫ్యామిలీతో కూడా స్పెండ్ చేయకుండా ఎట్లా నాకు అర్థం కాలే.
నా పేరు Aryan, city vice president, SFI city vice president. ఈరోజు నగరంలో ఉన్నటువంటి నారాయణ మరియు ఎస్ఆర్ కాలేజ్ వాళ్ళు జేఈ మెయిన్స్ అడ్వాన్స్ అనే పేరుతో సండే పూట పిల్లలకి ఒత్తిడి గురి చేస్తూ సెలవుల దినంలో కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. అలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయడము చాలా దారుణము. అలా చేయకూడదు. ఇంకోసారి పెట్టకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆర్ఓ గారికి మేము కోరుతా ఉన్నాము. ఎస్ఎఫ్ఐ తరపు నుంచి మేము ఇది హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ కనుక అలా జరగకపోతే ఇంకొకసారి సండే కూడా ఎగ్జామ్స్ పెడితే మేము విద్యార్థులతో కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన దిగుతుందని హెచ్చరిస్తున్నాం. నా పేరు ఆర్యన్, ఎస్ఎఫ్ఐ సిటీ ప్రెసిడెంట్.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే కర్నూలులో ఉన్న పలు ప్రైవేటు కళాశాలలు, కార్పొరేట్ కళాశాలలు ప్రభుత్వకు నిబంధనలుగా విరుద్ధంగా నడుపుతున్నారు. ఈ ప్రైవేటు కళాశాలల మీద చర్యలు తీసుకోవాలని ముందుగా ఆర్ఓ గారికి కోరుతున్నాం. ఏదైతే ముందుగా సెలవుల దినంలో కూడా కార్పొరేట్ ప్రైవేటు కళాశాలలు పెడుతున్నారు. ఎందుకంటే పెట్టడం అనేది చాలా దారుణం. ఎందుకంటే విద్యార్థులకు మానసిక ఒత్తిడిని గురి చేసే రకంగా ఈ ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు ఉన్నాయి. కాబట్టి వెంటనే దీని మీద ఆర్ఓ గారు వెంటనే స్పందించాలనేది ఎస్ఎఫ్ఐగా కోరుతున్నాము. ఏదైతే లేని అడల విద్యార్థులను అందరినీ కలుపుకొని, లేని పక్షంలో విద్యార్థులను కలుపుకొని ఆందోళనను దిగవలసింది వస్తుందని ఎస్ఎఫ్ఐగా హెచ్చరిస్తున్న. నా పేరు Syed Abubakar Siddique, SFI city president, Kurnool.